ఫ్రెండ్స్, ముందుగా మనకి బెండకాయ ముక్కలు చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాక, బెండకాయ ముక్కలు వేగాక మనకి టమాటాలు కూడా వేగుతున్నాయి. నీళ్ళు తీసుకున్న రొయ్యలండి, చిన్న రొయ్యలండి, ఏటి రొయ్యలు. ఇప్పుడు దీనికి ఉప్పు కారం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి దంచి వేసుకున్నామండి కచ్చపచ్చగా. కారం కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రై చేద్దామండి, కొంచెం పచ్చి వాసన పోయినంత వరకు. రొయ్యలు కూడా ఫ్రై చేద్దాం పచ్చివాసన పోయినంత వరకు. చింతపండు గుజ్జు వేసుకుందాం. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడరు వేసుకుందాం. కూని రొయ్యలు బెండకాయ పులుసు తయారవుతుందండి. ఈరోజు అయితే ఏటి రొయ్యలు కూని రొయ్యలు అండి, బెండకాయ పులుసు పెట్టాను. చాలా బాగుంటుందండి. చిన్న రొయ్యలు నోటికి ఎంతో కమ్మగా ఉండే. ఈరోజు బెండకాయ పచ్చి రొయ్యలు, ఏటి రొయ్యలు, కూని రొయ్యలు అండి పులుసు అండి. ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకండి, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.